Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై నాలుగవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ వారం పర్లేదు మనకు మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఈ వారం కూడా ఏ సైజు ఏ రేట్ నడుస్తున్నాయో. ఏనా మూడు జతలు ఒకరివేనా? ఆ కాడి కూడా అవునవును. ఇవేం చెప్పిన కాడి రేటు?
తొంభై చెప్పిన,
ఇవి తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. ఇది ఒకటి సింగిలా? ఇదేం చెప్తున్నారా?
నలభై చెప్పిన,
నలభై వేలు, ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి అలానే ఈ కాడ ఏం చెప్తున్నారు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి అలానే మూడు కాటు ఇవేం చెప్తున్నారు?
ఓ డెబ్బై చెప్పినాను.
డెబ్బై ఐదు వేలు, seventy five thousand. Present location ఎక్కడ కదా మనది?
ఇదే
రైట్. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు. ఇవన్నీ పళ్ళగలున్నాయి, నా వరుస్తూ ఉన్నాయి.
ఆర్ఆర్ అన్నీ ఆర్ఆర్.
ఆరు పళ్ళ, అన్ని ఆరు పళ్ళతోనే ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఆరారు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు మనకు. ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ మన ఆదోని వాసస్సులు వ్యాపారస్తులు. ఎవరికైనా ఏమైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఈ ఎద్దులైతే ఈ విధంగా.
ఇచ్చలేము.
ఏనా మీవేనా ఇవి? ఏ మీవేనా? ఏం చెప్పిన కాడి రేటు?
పదహైదు వేలు.
ఒక లక్ష పదహైదు వేలు, one lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయనా?
ఆర్ఆర్ బుల్ రెండు బుల్
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి. బిగ్ సైజ్ దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసి దగ్గర ఉంది
కోసిగి వ్యాసెస్లో వ్యాపారమా?
వ్యాపారం.
మరి ఇది ఒక్క కాడనే ఇంకా పట్టుకొచ్చినారు ఇవాళ? నెంబర్ వస్తుందా?
అతను చెల్లెదు.
రైట్. హే ఏరా చోటు,
చెప్తా బాయ్.
ఏం ఇదేనా ఇది?
అదే రేటు యాభై.
ఏం చెప్పిన రేటు? యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్. ఒకటే ఉందా ఇది? ఇవి కాడా? ఇవేం చెప్పినావు? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇది ఏ పక్క వస్తే గెలమరా?
యాభై అది రెండు పక్కలు వస్తుంది.
అదే అది. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పది నగరాలు.
నాగరాలు వారి. తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు లాస్ట్ ఎనభై, లాస్ట్ ఎనభైయా?
అరవై రెండు పదహారు ఎనభై
ఎయిట్ ఫైవ్ లాస్ట్ ఎనభై ఐదు అట. ఫ్రెండ్స్ మన పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ మంచిగా రైజ్ అయిందని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు సైజులు బాగానే కనిపిస్తున్నాయి. పోయిన వారం కంటే ఈ వారం ఎద్దులు మంచిగానే కలిసాయని చెప్పుకోవచ్చు.
ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఇవే బజ్జి తొంభై రెండు చెప్తా.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్. పళ్ళని కలిపినాయా?
ఆరు బోల్తో ఉన్నాయి.
ఆరు పళ్ళ.
ఆరు గెలలు బాగోతాయి.
అవునవునా. బాగుతున్నాయా గిల్లలైతే? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
Maseedupuram
Maseedupuram గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine two. Right. మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
తీసుకున్నారు ఏది లేదురా. ఒక
ಅದ್ರ ಬಗಲಿಗೆ ಯುಗೇಂದ್ರ ರೆಡ್ಡಿ, ಅದ್ರ ಬಗಲ್ ಲಾಸ್ಟ್ ಮನೆ ಅವು ಕೋಡಿ ಐತಲ್ಲ ಮನೆ. ఏం చెప్పిన కాడి రేటు?
ఎనభై చెప్పండి.
ఎనభై వేలు, ఎయిటీ థౌసండ్. ఏనా పళ్ళు అన్ని కలిపినాయి, మలపులతో ఉన్నాయి.
పళ్ళు సోదరులు మలుపులు మలుపులనా?
బౌద్ధనా గిల్లలు?
లోతల
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎవరు?
మదిరా.
మదిరి వాసెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై రెండు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది సున్నా ఒకటి.
తొంభై ఆరు నలభై రెండు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది లాస్ట్ సున్నా ఒకటి. రైట్. ఎట్లా
నలభై వేలు పడతాను దీనికి జత ఉంటే.
మరి ఇచ్చేదేం లేదా?
ఇస్తాను ఇస్తాను, లేకుంటే లేదు.
నచ్చితే ఇస్తావు, లేకపోతే జత పొడుకుతావు.
జత పుడుతాను.
నలభై వేల పైన ఏం పెట్టావు? నలభైనా?
నలభై వేలు పడతాను దీనికి జత ఉంటే.
నలభై వేల కాడికి పెడతావు. మరి మార్కెట్లో రేటుగా నేను చెప్పినాను దీన్ని.
దీన్ని నలభై వేలు చెప్పాను.
ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్ రేటు కూడా నలభై వేలు చెప్తున్నావు. ఏ పక్క వస్తే గెలంలో ఇది?
ఎడం పక్క
ఎడం పక్క
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్ వెళ్ళేదట ఫ్రెండ్స్. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఒకవేళ ఎవరైతే మీ ద ఇలాంటి ఎద్దు మీ దగ్గర ఉన్నా లేదా వీళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారట.
బాతి బాతి
ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మీడియం సైజులో. ఇది ఏ పక్క వస్తే గెలంలో?
ఇది ఎడం పక్క వస్తుంది, కుడి పక్కది కావాలా?
ఎడం పక్క వస్తుంది అంటున్నారు కదా. అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా సంతే కుడ్లూరు
సంతెకొడ్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మహబూబ్.
మీ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి నలభై తొమ్మిది.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి లాస్ట్ నలభై తొమ్మిది. రైట్. ఈ వారం పర్లే కానీ మన పోయిన వారం కంటే బాగానే కలిసావు ఎద్దుల సైజులు.
బాగా కలిసేది.
అదే అదే. ఇదేం చెప్పినారు?
ముప్పై ఐదు
ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌజండ్. ఏనా పళ్ళు అన్నీ కలిపింది.
అన్నీ వేసింది.
ఏ పక్క వస్తాయి గెలంలో? ఇది రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నానాతపల్లి. ఉన్నట్లేదు.
ఎనభై ఒకటి జీరో ఆరు పద్దెనిమిది నలభై ఒకటి పద్నాలుగు.
ఎనభై ఒకటి జీరో ఆరు పద్దెనిమిది నలభై ఒకటి పద్నాలుగు. రైట్.
ఐదు లాభం.
నువ్వు లక్ష అమ్ముకో,
కిలారు వచ్చావు.
అవునా?
నాకు ఎనభై ఐదుకి నేను వచ్చేటే పడుకో.
ఏం చెప్తున్నా కాడి రేటు?
ఇవనా ఎనభై ఎనిమిది చెప్పామన్నా.
ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ కాటు కనిపిస్తుంది కదా మీకు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఇది ఆరు బుల్లది, ఇది కలిపేదన్న.
ఆరు పళ్ళతో ఉంది కుడి పక్కది కాన. ఇది మా ఆలుపులో బాగుతున్నా గెలలు.
గెలాల గ్యారెంటీ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కమ్మలు తిన్న.
కమ్మల్దిన్నె గ్రామం, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నా పేరు కాసిం అన్న.
మీ నెంబర్ చెప్పండి.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight five eight. మరి వారానికి ఇదొక కాడనే కానీ తెచ్చిండారా?
ఏడు ఎద్దులు అమ్మితమన్నా.
ఇక్కడే పోయినా ఏడెద్దులో.
ఏడు ఏడు
ఈ వారం సంత మంచి రైజ్ ఎక్కిందన్న పోయిన వారంతో పోల్చుకుంటే.
రైస్ ఎక్కింది.
ఎద్దులు బాగానే కలిసినా రేట్లు కూడా పెరిగినాయా?
పెరిగిన కొద్దిగా
పెరిగినాయంట. పోయిన వారం కంటే పర్లేదు.
వ్యాపారస్తులు వచ్చినారు, రైతులేం ఎవరులే.
అవునవునా, వ్యాపారులు వచ్చిన దానికి
వ్యాపారస్తులు వచ్చినారు పోయినావు కానీ రైతులు వస్తే రైతులేం ఎవరు లేరు ఇక్కడ.
రైతులైతే ఏం రాలేదు.
ఎవరు లేరు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
మావేనా?
ఏం చెప్తున్నా కడి రేటు?
డెబ్బై ఐదు చెప్పాను.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళని కలిపినాయి కదా.
ఇది ఆరు ఇది ఆరు పండ్లతో ఉన్నది, ఇది పండ్లు అన్నీ వేసేది.
కుడి పక్కన ఆరు పళ్ళతోనే ఉంది. బోతున్నా గిల్లలు?
బాగా పోతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
బైచిగిరి
బైచిగేరి వాసెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
six three zero two eight two two three double nine.
Six three zero two eight two two three double nine. Right. వ్యాపారమా?
లేదన్నా.
రైతులే. ఇవేం చెప్పినారా?
ఎనభై రెండు చేసినాము.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌజండ్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టేకలం
నెట్టెక్కలు వాసెస్. బాగుతున్నానే గిరాలో? పళ్ళని కలిపినాయి కదా. మీ నెంబర్ చెప్పండి.
nine five four double two five five one nine two eight.
Nine five four double two five one nine last two eight five. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. బాగానే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎద్దులు ఈ వారము పర్లేదు, మార్కెట్ మంచిగా రైజ్ అయింది. వ్యాపారం ఆయన ఎద్దులు మన వాటిలో గుర్తిన బాగానే ఎద్దులు బాగానే.
ఎద్దులు బాగాలేదు.
ఉమ్.
లేదా అది ఉండదు కదా జత ఎట్లా?
ఏనా ఈ రెండు కాడే టీ తాత.
ఇరవై రెండు
ఏం చెప్తున్నారు కాడి రేటు?
బాబా చేత
డెబ్బై ఎనిమిది చెప్తా.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఫ్రెండ్స్. మరి ఈ రెండు పైన
ఏం చెప్తు?
అదే
ఇది ఒక్కటే ఉంది. ఇది ఇదేం చెప్తున్నారు? ముప్పై ఆరు వేలు, థర్టీ సిక్స్ థౌజండ్. ఇది ఆ పక్క వస్తే గెలంలా రెండు పక్కలు వస్తుంది. మరి ఈ మూడు ఏమైనా పళ్ళు ఉన్నాయా అన్ని కలిపినాయి? ఆ కాడ ఆరు పళ్ళతోనే ఉన్నాయి, ఇదైతే అన్ని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? కోసిగి వయసు అసలు కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి మనం. చెప్పనా?
ఉండదు కదా.
నెంబర్ చెప్ప.
నెంబర్ చెప్పాలా?
చెప్పు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది. ఈ కాడైతే బాబోతున్నా గిల్లలైతే.
ఏ గిరం బాగుపోతాయి.
రైట్.
కాదు,
ఇవేం చెప్తున్నారు రెండు కలిపి కాడి?
ఇది డెబ్బై ఎనిమిది చెప్పాను.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ ప్లస్. మరి మంచి సైజులో కనిపిస్తున్నట్టు చెప్పుకోవచ్చు. నల్లమ దేశపు సీమ ఎదురు కనిపిస్తున్నాయి. ఇది ఒకటి కిలారి ఒకటే ఉంది.
ఇది ఒకటి కిల్లర్ ఒంటి.
ఇదేం చెప్తున్నారు?
ఇది యాభై రెండు వేలు చెప్పాను.
యాభై రెండు వేలు, ఫిఫ్టీ టూ థౌజండ్కి చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే బదినాడు,
Badinehal.
బదినాడు మాది. Nine six one eight five one four zero
Nine six one eight five one four zero last eight two.
eight two.
Right. Plus మన ములుగుందం సోమన్న గారివి వారి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా.
వాళ్ళు వాళ్ళు వాళ్ళు.
వ్యాపారస్తులమే ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పామే.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అన్నీ వేసినారు.
అన్నీ కలిపినాయి. బౌతున్నాయి గిల్లలు అయితే?
బాగోతున్నాయి.
రైతులనే వ్యాపారమా?
రైతులు రైతులు బైచిగేరి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బైచిగిరి వేసేసారు.
డబల్ ఏడు సున్నా రెండు సున్నా డబల్ ఐదు సున్నా ముప్పై తొమ్మిది.
డబల్ ఏడు సున్నా రెండు సున్నా డబల్ ఐదు సున్నా లాస్ట్ ముప్పై తొమ్మిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు, పోయిన వారంతో పోల్చుకుంటే సైజులు కానీ ఎద్దులు కానీ రేట్లు కానీ మంచిగా రైజ్ అయ్యని చెప్పుకోవచ్చు, పెరిగాయి కదా. చూశారు కదా వీడియోలో కూడా. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అలానే చూస్తూనే ఉండండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.